అనుభవించటం చేతకావాలే కానీ జీవితం అంత గొప్పది, స్నేహం చేయదలుచుకుంటే ప్రకృతి అంత స్వచ్ఛమైనది మరొకటి లేదు. మనసనేది విరిగిపోయాక మౌనానికి తప్ప మాటలకు స్థానం లేదు. నేను ప్రయత్నిస్తున్న ప్రతిసారి ఓడిపోవచ్చు, కానీ ఓటమిని ఒప్పుకోను. గెలిచేదాకా ప్రయత్నిస్తూనే ఉంటాను. ఒంటరిగా ఉండడం మొదట్లో కాస్త బాధగా, దిగులుగా అనిపించినా పోను పోను అలవాటు చేసుకునే కొద్దీ హాయిగా, ప్రశాంతంగా ఉంటుంది. ఒకసారి అనుభవించి చూడండి, మీకే తెలుస్తుంది. జీవితంలో నేను చేసిన పెద్ద పొరపాటు ఏంటంటే నటిస్తున్నారు అని తెలుసుకోలేక అందరూ నా వాళ్ళే అని నమ్మి నా కష్టసుఖాలు చెప్పుకోవడం. అటువంటి పొరపాటు మీరు మాత్రం చేయకండి. చెడు ప్రచారాలు చేసే వారి మీద మీరు పగ తీర్చుకోవాలనుకుంటే ఒకటే మార్గం ఉంది. వారి ముందు మీరు ఎప్పుడూ సంతోషంగా, హాయిగా నవ్వుతూ ఉండండి. మీరు సంతోషంగా ఉండడం చూడలేక కుళ్ళుకొని చచ్చిపోతారు. అదే వారికి మీరు వేసే పెద్ద శిక్ష అని తెలుసుకోండి. ఈరోజు మనం కష్టాల్లో ఉన్నామని మనల్ని వదిలి వెళ్ళిన వాళ్ళందరూ రేపు మనం బాగున్నాము అని తెలుసుకొని బెల్లం చుట్టూ వాలే ఈగల్లాగా వచ్చి మన చుట్టూరా వాలతారు. ఓడిపోతామేమో అని ప్రతి క్షణం భయపడుతూ కూర్చుంటే గెలుపు మనకు కనుచూపు మేరలో కనిపించకుండా పోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరికొన్ని మంచి వీడియోస్ కోసం Telugu Tabloids ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.